శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. మనము lalitha sahasranama స్తోత్రాన్ని విడదీసి చదువుకుంటూ నేర్చుకుంటున్నాము. మనము నిన్నటి వీడియోలో ధ్యాన శ్లోకాలను నేర్చుకున్నాము. ఈ రోజు నుంచి ప్రతి వీడియోలోనూ 5 శ్లోకాలుగా నేర్చుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. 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 మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల.
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణీ కనత్కోటీరమండిత. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషిక. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషిక. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషిక. శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భానుసహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషిక.
మనము 5 శ్లోకాల వరకు నేర్చుకున్నాము. శ్రీమాత్రే నమః.